హాయ్ అండి, హలో, నమస్తే. ఇవాళ చిత్తూరు జిల్లా కలెక్టరు మామిడి రైతులకు సంబంధించి ఒక ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. జిల్లాలో అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించి మొత్తము ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు మంది రైతులకు నుండి ఇప్పటి వరకు రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల టన్నుల మామిడిని, తోతాపూరి మామిడిని సేకరించినట్లు చెప్పడం జరిగింది. అదేవిధంగానే కేజీ మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా ఎనిమిది రూపాయలు, పల్ప్ యూనిట్ ఎనిమిది రూపాయలు చెల్లిస్తే నాలుగు రూపాయలు మద్దతు ధర ప్రకటించడం, అంటే గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి అది కలిపితే మొత్తం పన్నెండు రూపాయలు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇస్తామంటూ కూడా కలెక్టర్ గారు ఒక ప్రెస్ నోట్ ద్వారా రైతులకి మరోసారి భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఇంకా కొన్ని వివరాలు నేను చదువుతాను. జిల్లాలో తోతాపూరి మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా ఎనిమిది రూపాయలు చెల్లిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు మద్దతు ధర ప్రకటించి ఒక కేజీ తోతాపూరి మామిడికి సంబంధించి పన్నెండు రూపాయలు రైతుకు అందుకు అందుతున్నందున జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఇస్తున్నట్లు, అంటే ప్ర ప్రకటిస్తున్నట్లు ఖచ్చితంగా ఇస్తామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మామిడి రైతులను అండగా నిలిచిందని, పండించిన చివరి కేజీ వరకు తోతాపూరి మామిడి సేకరణ జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు జిల్లాలో ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు మంది రైతుల నుంచి రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది టన్నుల మామిడిని సేకరించినట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మామిడి మూడు పాయింట్ తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది లక్షల హెక్టార్లలో సాగులో ఉంది. రాష్ట్రంలో వార్షిక ఉత్పత్తి సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కాగా ప్రతి హెక్టారుకు పన్నెండు పాయింట్ యాభై మెట్రిక్ టన్నుల ఉత్పాదకత ఉంటుందని తెలిపారు. పూర్వపు చిత్తూరు జిల్లా పరిధిలో ప్రస్తుతం మామిడి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, తోతాపురి మామిడి విస్తృతంగా ఉత్పత్తి చేస్తున్నారని అన్నారు. చిత్తూరు జిల్లాలో సుమారు ఎనభై వేల హెక్టార్లలో డెబ్బై ఆరు వేల ఏడు వందల మంది రైతులు సాగు చేస్తున్నట్లు, ఈ జిల్లాలో తోతాపురి మామిడి ఉత్పత్తి మొత్తం మామిడి సాగులో ఎనభై శాతం ఉంటుందని పేర్కొన్నారు. ప్రస్తుతం జిల్లాలని నలభై రెండు జిల్లాల్లో నలభై నాలుగు మామిడి పల్స్ ప్రాసెసింగ్ యూనిట్లు, డెబ్బై ఒక్క ర్యాంపులు, డెబ్బై ఎనిమిది మండీలు ఉండగా వీటి ద్వారా మూడు పాయింట్ యాభై లక్షల టన్నుల ప్రాసెసింగ్ సామర్థ్యం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మామిడి కొనుగోలు కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలు. మే ఇరవై ఐదో తారీఖున, అంటే రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ మంత్, అంతకుముందు మే ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీల్లో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో పలు సమీక్షా సమావేశాలు నిర్వహించబడ్డాయని, గత సంవత్సరం నిల్వ ఉన్న పల్పు అమ్మకాలు మరియు ఈ సంవత్సరం పండ్లకు న్యాయమైన ధర కల్పించేందుకు చర్యలు జరిపారన్నారు. ప్రత్యేక స్థాయి కమిటీ ఏర్పాటు. అదే జూన్ పదో తారీఖున, అంటే సమావేశాల తర్వాత జూన్ పదో తారీఖున జీ జారీ చేసిన G O R T number four forty five ప్రకారం వ్యవసాయ సహకార శాఖ ex officio special chief secretary అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేయబడిందని, పార్లీ అగ్రో, కోకోకోలా, పెప్సికో లాంటి సంస్థలతో చర్చలు జరిపి పల్ప్ అమ్మకాలు న్యాయ ధరకు జరిగేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. బ్యాంకుల ద్వారా ఇరవై ప్రాసెసింగ్ యూనిట్లకు టాప్ ఆఫ్ అమౌంట్ మంజూరు చేయడం జరిగిందని అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం కూడా నిర్వహించారంట మద్దతు ధర ప్రకటన కోసం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదవ తారీఖున, అంటే అవన్నీ మా మేలో జరిగితే జూన్ లాస్ట్ మంత్ సమీక్ష సమావేశం నిర్వహించి రైతుల ప్రయోజనాలు పరిరక్షణలో భాగంగా తోతాపూరి మామిడి నాలుగు రూపాయల ప్రోత్సాహకం ప్రకటించి పండ్ల ధర పన్ పన్నెండు రూపాయలు టోటల్ వచ్చేట్టుగా, ఇందులో ఎనిమిది రూపాయలు ప్రాసెసింగ్ వ్యాపారస్తులు చెల్లిస్తారు, నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ కింద చెల్లిస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన నూట ముప్పై కోట్లకు సంబంధించి market inter intervention scheme M I S కింద కేంద్ర ప్రభుత్వ శాఖ మంత్రి విధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిందని అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఐదవ తారీఖు మామిడి కొనుగోలు వివరాలు. తోతాపూరి మామిడి కొనుగోలు రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిది నుండి ప్రారంభమైంది. క్రింది జిల్లాల వారీగా కొనుగోలు వివరాలు. జిల్లాలో ప్రాసెసింగ్ యూనిట్లో కొనుగోలు ఒక లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులంట. ర్యాంపుల ద్వారా వచ్చి మండీల్లో రాష్ట్రానికి వెలుపల అమ్మకం యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నులు. మొత్తం కొనుగోలు రెండు పాయింట్ ఇరవై రెండు అంటే రెండు రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల పదిహేడు పాయింట్ ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు. రైతుల సంఖ్య ఇందాక మనం చెప్పుకున్నట్లు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు. కొనుగోలుపై పర్యవేక్షణ చర్యలు. జిల్లాలో జిల్లాల వారీగా horticulture, agriculture, marketing, revenue, panchayat కొనుగోలు నిర్వహణ ప్రతి యూనిట్ వద్ద నాలుగు నలుగురు మంది సిబ్బంది షిఫ్ట్ విధానంలో నియమించడం జరిగింది. విఆర్ఓలు ఇట్లా అధికారులందరినీ ఏర్పాటు చేసి పారదర్శకంగా ఈ మామిడికి సంబంధించి కొనుగోళ్లు చేశామనేది ఆయన కలెక్టర్ గారు ఒక ప్రకటనలో పెట్టడం జరిగింది. మరోసారి ఇవాళ ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది గత కొద్ది రోజుల నుంచి. రైతులకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం నాలుగు రూపాయలు చెల్లిస్తుంది. అదేవిధంగానే ఎనిమిది రూపాయలు ప్రాసెసింగ్ యూనిట్ల నుంచి కూడా ఇప్పిస్తామంటూ కూడా ఇవాళ కలెక్టర్ గారు కూడా చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆయన ఈ ప్రకటన కూడా విడుదల చేశారు. సో ఖచ్చితంగా రైతులకి నాలుగు రూపాయలు, ఎనిమిది రూపాయలు, మొత్తం పన్నెండు రూపాయలు ఇస్తుంది. ఈ ర్యాంపుల్లో అదేవిధంగా మండీల్లో తోలిన రైతులు చాలామంది నష్టపోయే అవకాశం అయితే ఉంది. అక్కడ వాళ్ళు రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు కూడా కొనుగోలు చేసినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. రైతులను ఇబ్బందులు పెట్టి, ఎందుకంటే కంపెనీల వద్ద మాత్రం వాళ్ళు అంటే ప్రభుత్వం ఇప్పుడు ఇందాక కలెక్టర్ చెప్పినట్టు ఎనిమిది రూపాయలు ఇస్తామంటున్నారు. కంపెనీలు ఏమో మాకు పల్పు ఎగుమతి కాలేదు, మేము నాలుగు రూపాయలు ఇస్తాం, ఐదు రూపాయలు ఇస్తాం, ఆరు రూపాయలు ఇస్తాం, చూద్దాం, ముందు రైతుల దగ్గర కాయ మామిడికాయలు తీసేసుకుంటే మళ్ళీ చూద్దాంలేని తీసుకుంటున్నారు. సో ఒకవేళ ఆరు రూపాయలు ఇచ్చినా, ఏడు రూపాయలు ఇచ్చినా, ఎనిమిది రూపాయలు ఇచ్చినా కొంచెం నష్టమైతే అంత పెద్ద ఎత్తున నష్టం లేకపోయినా ఏదో కొంచానికి కొంచెం అని వెసులుబాటు ఉంటుంది. అయితే ర్యాంపుల వద్ద, మామిడికాయలు మండీల వద్ద అక్కడ తోలిన రైతులు ఇవాళ పూర్తిగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుస్తున్నాయి. ఎందుకంటే అక్కడ చాలా అంటే అక్కడే ఎక్కువగా కంపెనీల కంటే అలాంటి చోట ఎక్కువగా వ్యాపారస్తులు ఒక తాటిపై ఏకతాటిపైకి వచ్చేసి రైతుల్ని మోసం చేసి రెండు రూపాయలకు మూడు రూపాయలకి డిమాండ్ని క్రియేట్ చేసి రైతుల దగ్గర కొనుగోలు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇంకా కూడా రైతులకి అమౌంట్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఆ సందర్భంలో ఎక్కువగా నష్టపోయే అవకాశం అవుతుంది. దానిపైన కూడా ప్రభుత్వ యంత్రాంగంగానే దృష్టి పెడితే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని మాత్రం కొంతమంది రైతులు వ్యక్తం చేస్తున్నారు. సో మరోసారి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు ఒక ప్రకటన ద్వారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనిమిది రూపాయలు కంపెనీలు వ్యాపారస్తులు ఇవ్వాల్సిందే, నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. కిలోకి పన్నెండు రూపాయలు తోతాపూరికి సంబంధించి రైతుల ఖాతాల్లో డబ్బులు పడతాయి. దీంట్లో ఎటువంటి ఆలోచన, ఎటువంటి నిర్లక్ష్యం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తున్నా, ఆదుకుంటుంది కూడా అన్నట్టు కూడా ఆయన మరోసారి ఖండించారు. సో రేపుల ఎల్లుండి తొమ్మిదో తారీఖున వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మామిడికాయల రైతులను పరామర్శించడానికి వస్తున్నారు కాబట్టి ఆల్రెడీ చేస్తున్న సహాయ చర్యలకు సంబంధించి జిల్లా యంత్రాంగం కూడా కాస్త స్పీడప్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మామిడికాయల రైతులకు సంబంధించి కంపెనీల వద్ద రెండు మూడు రోజుల పాటు కూడా ట్రాక్టర్లు వేచి ఉంటున్నాయి. ఆ టైం కానీ తగ్గిస్తే మరికొంత వెసులుబాటు ఉండే అవకాశం అయితే ఉంది. సో చూద్దాం మరి ఇంకా ఈ మామిడికాయలకు సంబంధించినటువంటి సమస్యలు, రైతుల ఇబ్బందులు, ప్రభుత్వ యంత్రాంగం చర్యలు ఇంకా ఏ విధంగా భవిష్యత్తులో ఉండబోతున్నాయి.